అందరికీ నమస్కారం అండి. చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ శైవ క్షేత్రం గురించి తెలుసుకుందాము. మనకి శివుడు సాధారణంగా ఎక్కడ చూసినా లింగాకారంలోనే కనిపిస్తారు, దర్శనమిస్తారు. కానీ ఇక్కడ దానికి విభిన్నంగా శివుడు సాక్షాత్తు మనకి ఆయన విగ్రహ సర్వమంగళాదేవి ఒడిలో సేద తీరుస్తున్నట్టుగా చాలా అపురూప దృశ్యము ఇక్కడ మనం చూడగలుగుతాము. చాలా మహిమగల క్షేత్రము ఈ ఈ క్షేత్రము తిరుపతికి దగ్గరలో, అంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోని పల్లికొండపల్లి అనే ఒక గ్రామంలో ఉందండి ఈ దేవాలయము. అత్యద్భుతమైన చాలా మహిమగల క్షేత్రము ఈ పుణ్యక్షేత్రము. శివుడు అంటేనే శుభం కల్ మనకి ప్రసాదించే దైవము శివుడు. శివుడు అంటే మంగళం, శివుడు అంటే ఐశ్వర్యం, శివుడు అంటే ఆనందం. సర్వ సర్వమంగళ దేవత ఈ శివుణ్ణి దర్శిస్తే ఇక జీవితంలో అత్యద్భుతమైన ఆనందాన్ని పొందగలుగుతారు. దేవతలు రాక్షసులు అమృతం కోసము సముద్రం మదనం చేసే సమయంలో ఆవిర్భమైన హాలాహలాన్ని మొత్తం జగత్తుని సకల లోకాల్ని కాపాడడానికి శివుడు సర్వమంగళాదేవి అనుగ్రహం ఆ అనుమతితో ఆ గరళాన్ని తన కంఠంలోనే దాచుకున్న గరళ కంఠుడు ఆ శివుడు. ఆ శివుడు ఒకనొక టైంలో ఆ తన కార్యక్రమం నుంచి వెనుదిరుగుతుంటే ఆయనకి కొంచెం అస్వస్థత అస్వస్థత అనిపించి ఆయన శివుడు పరమశివుడు సర్వమంగళాదేవి దేవతా ఒడిలో సేద తీరిన క్షేత్ర పవిత్ర క్షేత్రము ఈ సూరట్పల్లి స్వామి దేవాలయము. ఈ పుణ్యక్షేత్రము చిత్తూరు జిల్లాలోని నాగలాపురం మండలంలోని సూరట్పల్లి అనే గ్రామంలోని నెలకొని ఉంది ఈ దేవాలయం. ఇది శ్రీ మరకతాంబిక సమేత పల్లి కొండేశ్వర స్వామి దేవాలయము అంటారు. చాలా మహిమగల పుణ్యక్షేత్రము. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా సందర్శ సందర్శించవలసిన క్షేత్రము. తిరుపతి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల చాలా మనం చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి. అందులో ఇది ఒకటి ప్రముఖ క్షేత్రము ఈ సూరట్పల్లి స్వామి దేవాలయము. విలక్షణమైన ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతని మనం ఈరోజు తెలుసుకుందాము. ఈ ప్రముఖ క్షేత్రము పద్నాలుగవ శతాబ్దంలోనిది, అంటే ఏడు శతాబ్దముల క్రితందనమాట ఈ దేవాలయము.
ఈ పుణ్యక్షేత్రానికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే తమిళంలో పల్లి కొండరము అంటే సతీ ఒడిలో సేదదీరడం. అందుకనే ఈ పుణ్యక్షేత్రానికి ఆ నామకరణం చేశారన్నమాట. సాక్షాత్తు పరమశివుడు సర్వమంగళ దేవత ఒడిలో సేద తీరుతూ మనకి దర్శనమిస్తారు. చాలా అత్యద్భుతమైన దృశ్యము. ఇక్కడ విభిన్న రీతిలో ప్రతి చోట శివుడు విష్ణువు సేద తీరి ఉంటే శివుడు నిలిచోవడం చూస్తాము. దానికి విభిన్నంగా ఇక్కడ శివుడు సర్వమంగళ దేవత ఒడిలో సేద తీరుతూ ఉంటే పక్కనే విష్ణుమూర్తి, సకల దేవతలు, బ్రహ్మ బ్రహ్మ అందరూ మనకి ఇక్కడ దర్శనమిస్తారు. పాదాల వద్ద గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక అమ్మవారి ఒడిలో ఈ పల్లి కొండేశ్వర సర్వమంగళ దేవత ఒడిలో పల్లి కొండేశ్వర స్వామి సేదతీరిన దృశ్యం చాలా అత్యద్భుతం. మేము ఈ దేవాలయానికి వెళ్ళినప్పుడు మాకు పూర్తిగా తెలియదండి. వెళ్ళి చూసాం, మాకు అర్థం కాల. మరలా బయట బోర్డు డిస్ప్లే చేశారు, అదంతా చదివి మరలా రెండోసారి అక్కడ దేవస్థానం వారి అనుమతి తీసుకుని మరలా రెండోసారి దర్శించుకున్నాము. చాలా అత్యద్భుతమైన ఆలయము. ఈ గుడి లోపలికి మనం ఎంటర్ అవుతుంటే ముందుగా పెద్ద నందీశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆయనకు నమస్కరించి లోపలికి వెళ్తే ఇక లోపల నటరాజస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు ఇలా దర్శనమిస్తారన్నమాట. మనకి మనం ఒక ప్రదక్షిణ చేసి అక్కడ ఒక స్పెషల్ టికెట్ ఉంటుందండి, దర్శన టికెట్. అది తీసుకుని మనం ముందుగా ఇక్కడ విశేషం ఏంటంటే సర్వమంగళ దేవతని దర్శించుకోవాలి. ఆ సర్వమంగళ దేవత అంతరాలయంలోని మనకి చాలా విశేషాలు ఉంటాయి. దక్షిణామూర్తి స్వామి ఉంటారు, నటరాజస్వామి ఉంటారు, కాలభైరవ స్వామి ఉంటారు. ఇక లవకుశుల పాదముద్రకలు కూడా ఒక ఫలకం మీద, ఒక పీఠం మీద ఉంటాయండి. అవి కూడా దర్శించుకోవచ్చు. అక్కడ మరకత లింగం కూడా ఉంటుంది. చాలా అత్యద్భుతమైన మరకత లింగము. ఇక చాలా విశేషాలండి సర్వమంగళ దేవత అంతరాలయంలో. ఆ పక్కనే సర్వమంగళ దేవత ఒడిలో సేద తీరి ఉన్న ఇక పల్లి కొండేశ్వర స్వామిని, అంటే సాక్షాత్తు ఆ శివుణ్ణి దర్శించుకుంటే ఇక మన జన్మ ధన్యమైనట్లే. ఆ దృశ్యము చాలా మనోహరంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా, భక్తి పారవస్యంతో మనసు పులకించిపోతుందండి. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని తప్పకుండా తిరుపతి వెళ్ళినప్పుడు సందర్శించండి. ఇది చెన్నైకి దగ్గర, కాకపోతే ఇది ఇది పల్లికొండపల్లి మన ఆంధ్రాలోకే వస్తుందండి. తప్పకుండా దర్శించవలసిన పుణ్యక్షేత్రము ఈ పల్లె కొండపల్లి స్వామివారి దేవస్థానము.
ఈ ఆలయము తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే మార్గంలో చిత్తూరు జిల్లాలోని సూరత్పల్లి అనే గ్రామంలో ఉంటుందండి ఈ ఆలయము. ఇది పల్లికొండేశ్వర స్వామి వారి దేవస్థానము అంటారు. తిరుపతికి కాలినడకన వెళ్ళే భక్తులు ముందుగా ఈ కాలినడకన వెళ్ళేవారు ఈ సూరత్పల్లి వెళ్ళి పల్లి కొండేశ్వర స్వామిని దర్శించుకుని తమ యాత్ర ప్రారంభిస్తారటండి. ఈ పల్లి కొండేశ్వర స్వామి అనుగ్రహంతో వారు చాలా క్షేమంగా ఆ వెంకటేశ్వర స్వామిని కాలినడకన వెళ్ళి దర్శించుకుంటారట. ఇది చాలా మహిమాన్విత మహిమ మహిమాన్వితమైన క్షేత్రము ఈ క్షేత్రము.